నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
ఈ మధ్యన ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా ఒకటే మాట, కరుంగలి మాల మాకు కావాలి, మాకు కావాలి, ఎక్కడ దొరుకుతుంది, ఇదిగో మేము ఇక్కడ తీసేసుకున్నాం, మేము అక్కడ తీసేసుకున్నాం, మెళ్ళ వేసాము, కాలికి వేసాము, చేతికి వేసాము, ఇలా రకరకాలుగా వేస్తున్నారు. కానీ అసలు ఈ కరంగలి మాలకి అంత మహత్యం ఉందంటారా నిజంగానే?
కరంగలికి కరంగలి అంటే పాతాళ శంభు మురుగన్ అని తమిళనాడులో ఒక దేవాలయంలో ప్రాచుర్యం పొందినట్టు ఈ మాల ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారి వైరల్ అయిపోయింది. కొంతమంది సెలబ్రిటీస్ వైరల్ చేశారనుకోవచ్చు, లేకపోతే మన నమ్మకాలు వాటిని కలిపి యాడ్ అయ్యి వైరల్ అయింది అనుకోవచ్చు. ఏమైనా ఇది ఒక ఆధ్యాత్మికతకి సంబంధించినది, దిష్టి దోషాలకి అది ఇది ఉపయోగపడుతుంది. ఈ కరుంగలి అంటే అదేదో ఎక్కడో ఆకాశం నుంచి వచ్చిన వృక్షం అయితే కాదు. ఇది బ్లాక్ ఎబోని అంటే నల్ల తుమ్మ, నల్ల తుమ్మ.
నల్ల తుమ్మ చెట్టు.
సో ఈ నలుపు రంగు దిష్టి దోషాలకి వ్యతిరేక శక్తులు రాకుండా ఆపడానికి మన ధర్మంలో ఎప్పటి నుంచో ఉంది. సో నలుపు రంగుని మనం అందుకే వాడతాం. సో కాబట్టి ఇది నెగిటివ్ ఫోర్సెస్ రాకుండా దిష్టి దోషాలను నియంత్రించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వేసుకుంటే మంచిది. అలాగే ఇప్పుడు కొన్ని గాడ్జెట్స్ నుంచి వచ్చేటువంటివి మనం సెల్ ఫోన్స్ అవి వాడతాం, వాటి నుంచి వచ్చిన వైబ్రేషన్ ఈ మధ్య లేటెస్ట్గా దీని మీద ఎన్నో అధ్యయనాలు జరిగాయి.
అవునవును.
వాళ్ళు లేటెస్ట్గా తెలుసుకున్నది ఏమిటంటే ఈ ఎలక్ట్రానిక్ పరికరాలు విడుదల చేసేటువంటి ఈ వైబ్రేషన్స్ని నియంత్రిస్తుంది అని. సో కాబట్టి అది చాలా మంచి విషయం, అది చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓ నిజమే, మీరు చెప్పింది నిజం. అసలు ఇదైతే చాలా విధంగా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఎవరి చేతుల్లో అయినా సరే ఫోన్లు లేకుండా, ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ లేకుండా మాత్రం ఉండట్లేదు. అలాంటి వాటి నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీని ఇది దూరం చేస్తుంది, రేస్ నుంచి.
ఈ అల్ట్రా వైలెస్ రేస్ నుంచి, ఈ అల్ట్రా వైరస్ రేస్ నుంచి, వైబ్రేషన్స్ నుంచి నియంత్రించడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఓహోహో. సో అందుకోసమని ఖచ్చితంగా మనం కరంగలి మాల అనేది ఉపయోగించాలి
దిష్టి దోషాలకి, ఈ గాడ్జెట్స్ నుంచి వచ్చిన వైబ్రేషన్స్ నియంత్రించడానికి, అల్ట్రా వైరస్ ఈ రేస్ని నియంత్రించడానికి, ఈ కిరణాలని అదుపు చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఓకే,
కాబట్టి అన్ని రకాలుగా మంచిదే కదా.
అవును. ఇలా చెప్పుకోవడానికైనా సరే, కాకపోతే మన ధర్మానికి సంబంధించిన మహిమలు ఏమైనా ఉన్నాయా?
యా, చెప్పుకోవడం కోసం కాదు, మన పెద్దవాళ్ళు ఏం చెప్పినా దానికి ఒక ప్రా ప్రాధాన్యత ప్రాశస్త్యం ఉంటుంది. అంత సింపుల్గా తీసేయడానికి వీల్లేదు. ఇప్పుడు మన ధర్మంలో అనేక విషయాలు ఇలాంటివి నియంత్రించడానికి ఉన్నాయి. మనం గ్రహణం వచ్చినప్పుడు దర్భల్ని వాడతాం.
అవును.
దర్భల్లో అల్ట్రావైలెట్ రేస్ రాకుండా దర్భల్ని అన్నింటిలో వేసుకుంటాం. ఇది మన కేవలం ఆహార పదార్థాల్లో వేసుకోవడం కాదు. ఇప్పుడు కుశలవులు పుట్టినప్పుడు, రాముని కుమారులు పుట్టినప్పుడు, పెద్దవాడైనటువంటి కుశుడు పుట్టినప్పుడు ఒక రక్షణ వలయం ఏర్పాటు చేసినప్పుడు ఈ దర్భ గరికతోనే రక్షణ వలయాన్ని ఏర్పాటు చేశారు. దానికి పైన కుసుమలు అంటే లేతగా ఉండే ఆ పైన ఉండేటువంటి పార్టుని కుశములు అంటాం. అందుకనే కుశకుమారుడు, కుసుమలతో రక్షణ ఏర్పాటు చేయబడ్డాడు కాబట్టి కుశకుమారుడు. అలాగే దర్భల యొక్క కింది భాగంతో లవకుమారుణ్ణి రక్షణ చేయించారు కాబట్టి, రక్షణ కవచం ఏర్పాటు చేశారు కాబట్టి దర్భల యొక్క కింద భాగం లవము అంటాం.
లవ్ ఉమ్,
సో అందుకనే లవకుమారుడు. ఇలాగే ఈ కరుంగలిలో కూడా ఎలాగైతే దర్భల్లో ఉందో ఈ అధ్యయనాల్లో అదే తెలుసుకున్నారు.
మ్మ్. ఉమ్, ఉమ్,
ఇవన్నీ నియంత్రించేటువంటి శక్తి మనం ఆల్రెడీ దర్భల గురించి మనకు తెలుసు.
ఉమ్, అవును
అంతకంటే ఇవెన్నో ఉన్నాయి, వీటిలో ఇంకా ఎన్నో కరుంగలిలో ఉన్నాయని కదా వాళ్ళు చెప్తున్నది.
అవును
అందుకని అది ఖచ్చితంగా బాగుంటుంది, నో డౌట్.